తమిళనాడులోని తిరుచోపురం గ్రామములో గల ఈ మంగళపురీశ్వర ఆలయము సుమారు 500 సంవత్సరాల కాలం పాటు సముద్ర ఇసుక తిన్నెలతో పూడ్చబడి సుమారు 100 సంవత్సరాల క్రితము తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క పతిగాలిలో ప్రస్తావించబడిన ఆధారాల ఆధారంగా ఈ ఆలయాన్ని కనుక్కొని పునర్నిర్మించారు. అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశములో శివపార్వతుల యొక్క వివాహ దర్శనాన్ని పొందిన అనేక శివాలయాలలో ఈ ఆలయము కూడా ఒకటి. అగస్త్య మహర్షి ఆయుర్వేదిక రసాయనాన్ని సముద్ర ఇసుకతో కలిపి గర్భగుడిలోని శివలింగాన్ని తయారు చేసినట్లు ప్రాచీన తమిళ గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. ఈ ఆలయంలోని వినాయకుడికి మూషిక వాహనం ఉండదు. అలాగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామికి నెమలి వాహనం కనపడదు. ఈ ఆలయము పశ్చిమముఖముగా ఉన్నందువలన గర్భగుడి ప్రాకారం చుట్టూ ఉన్నటువంటి విగ్రహాలు వ్యతిరేక దిశలో కనపడతాయి. ఈ ఆలయంలోని దక్షిణామూర్తి విగ్రహము సప్త స్వరాలను పలుకుతుంది. సంగీతము, కళల పట్ల ఆసక్తి కలవారు ఈ ఆలయంలోని స్వామిని పూజించి ఉన్నత స్థానాన్ని పొందుతున్నారు. ఈ ఆలయంలోని దక్షిణామూర్తికి పసుపు వస్త్రానికి బదులు తెల్లని వస్త్రాన్ని ధరింపజేస్తారు. ఈ ఆలయము తమిళనాడులోని కడలూరు పట్టణము నుంచి చిదంబరం వెళ్లే మార్గములో సుమారు 20 కిలోమీటర్ల దూరములో సముద్ర తీరానికి అత్యంత సమీపములో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 38 శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.